సుదూర ప్రాంతాల నుండి, చాలా దూర ప్రాంతాల నుండి ప్రభు దగ్గరికి వచ్చారంట. ఎక్కడికి? గలిలయ సముద్ర తీరానికి అనేక మంది ప్రజలు, జనసమూహం అక్కడికి వచ్చినప్పుడు అంట యేసు ప్రభు వారు అంటున్నారట, పిలిప్పు గారితో అంటున్నారట, శిష్యుడైన పిలిప్పుతో అంటున్నారంట, ఏమని? ఈ ప్ర వీరు చూచి భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతు తెప్పింతుమని పిలిప్పెను అడుగు పిలుపును అడిగాను. ఎవరు అడుగుతున్నారు? యేసు ప్రభు వారు పిలిప్పు గారిని అడుగుతున్నారంట. ఏమని? ఇంతమంది జన సమూహానికి మనము ఆహారం ఎక్కడి నుంచి తెప్పిద్దాము? పాపం ఆకలైద్ది, ఎవరికైనా ఆకలైద్ది కదా, నడిచినందుకు ఆకలైద్ది, మరి ఒక రాత్రి అంతా గడిపినందుకు నిజంగా ఆక ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఆగడమే కష్టం కదా. కాబట్టి ప్రభువారు ఏమంటున్నారు పిలిప్పు గారితోటి, ఇంతమందికి ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పిద్దాము అని పిలుపుని అడిగాను. పిలుపుని అడుగుతున్నారు. యేసుప్రభు వారికి తెలియదా? తెలుసు. ఎక్కడి నుంచి తెప్పియాలో యేసుప్రభు వారికి తెలుసు. ఆయన రాళ్ల వల్ల, ఆయన పక్కన ఉన్న రాళ్ల వల్ల కూడా ఆహారాన్ని ఇవ్వగలడు. ఆయనకు అసాధ్యమైందంటూ కూడా ఏది లేదు. కానీ పిలుపు గారిని ఎందుకు అడుగుతున్నారు అంటే ఇక్కడ ఒక మాట ఉంది, ఏమి చెయ్యనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగినను అడిగాను. ఆయన ఏం చేయాలో యేసయ్యకు తెలుసు. మన సమస్యలు చూసినప్పుడు మన ఆయన ఏం చేయాలో, మన సమస్యలు దేవుని చేతిలో పెట్టినప్పుడు ఎలా పరిష్కరించాలో ఆయనకు తెలుసు. కానీ కొన్ని పరీక్షలు పెడతా ఉంటారన్నమాట. యేసు ప్రభు వారు మనకేం చేస్తారు? దేవుడు కొన్ని పరీక్షలు పెడతా ఉంటాడు. ఇక్కడ పిలుపు గారిని ప్రశ్నిస్తున్నారు, ఏమని? ఇంతమంది జన సమూహాలకి రొట్టెలు ఎక్కడి నుంచి తీసుకొద్దాం అని అడిగి అంటున్నాడు. ఏం చేయాలో యేసయ్యకి తెలుసు, కానీ అతని నుండి ఏ సమాధానం వచ్చిద్దో అని చెప్పని పిలుపు గారిని అంట ప్రశ్నిస్తున్నారంట. అయితే తానే ఏమి చెయ్యనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగాను. పరీక్షించడానికి అడిగి అడిగాడంట. ఎవరిని? పిలుపు గారిని. ఎవరు? యేసు ప్రభువారు. శిష్యుడు. పిలుపు ఎవరు? శిష్యుడు అనమాట. శిష్యుడిని అడిగినప్పుడు అంట, అందుకు పిలుపు వారిలో ప్రతివాడును కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారాలు ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చును, రొట్టెలు చాలవని ఆయనతో చెప్పాను. అందుకు పిలుపు ఏమంటున్నాడు? అయ్యా, ఇంతమందిని భోజనం చేయటానికి మరి రెండు వందల దేనారాల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పాను. రెండు వందల దేనారాల రొట్టెలు కూడా సరిపోవయ్యా, చాలా మంది ఉన్నారు కదా, మరి చాలా మంది జనసమూహం ఉన్నారు కదయ్యా, మరి మన దగ్గర చూస్తే ఏమీ లేదు. కానీ ఇక్కడ ఎంత అవసరం ఉందంట? రెండు వందల దేనారాల రొట్టెలు అవసరం ఉందయ్యా అని చెప్పని యేసుప్రభు వారితో పిలుపు అంటున్నంట. అయితే అని చెప్పాను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ, పేతురు గారి యొక్క సహోదరుడు ఆంద్రేయ. ఆంద్రేయ అక్కడ ఉండి ఏమంటున్నారంటే, ఇక్కడ ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఎంతమందికి ఇవి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, ఆంద్రేయ ఏమంటుండంట, అయ్యా ఇక్కడైతే నిజంగా ఒక చిన్న పిల్లగాడు ఒక రెండు ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఆయన దగ్గర ఉన్నాయ్యా. కానీ ఈ ఐదు రొట్టె రొట్టెలు రెండు చేపలు ఎంతమందికి అయితే? ఎవరు చెప్తున్నారు? ఆంధ్రేయ చెప్తుండే, యేసుప్రభు వారితో చెప్తున్నాడు అనమాట. ఈ ఏ పాటి అయ్యా ఎంతవరకు సరిపోతే సరిపోవు కదా. ఫిలిప్పు గారు ఏమన్నారు? రెండు వందల దేనారాల రొట్టెలైనా సరిపోవయ్యా ఇక్కడున్న జనానికి అన్నారు. మరి ఆంధ్రేయ ఏమండు? ఇక్కడ ఒక చిన్నవాని దగ్గర ఒక ఐదు రొట్టెలను రెండు చేపలు ఉన్నాయ్యా, కానీ ఇవి ఎంతమందికి సరిపోతాయి అని అన్నప్పుడు, అయితే ఎంత ఏమాత్రమని ఆయనతో అడ అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చికి ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. ఎంతమంది పురుషులు వచ్చారంట? ఐదు వేల మంది. చాలా పచ్చికుందంట, చాలా పచ్చటి ప్రదేశం అక్కడ. అయితే అక్కడ యేసుప్రభు వారు ఏమన్నారంట? వాళ్ళ పంక్తులు తీరా కూర్చుండబెట్టండి. ఏమంటుండంటే ఇక్కడ లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. ఐదు వేల మంది పురుషులంట. కేవలం పురుషులే, స్త్రీలను లెక్కించలేదు, పిల్లలను లెక్కించలేదు. కానీ పురుషులను లెక్కించినప్పుడు ఎంతమంది ఉన్నారంట వాళ్ళు? ఐదు వేల మంది ఉన్నారట. ఆ పచ్చికలోనంట ఐదు. ఏమంటున్నారు యేసుప్రభు వారు? జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. ఎంతమంది? ఐదు వేల మంది అక్కడ ఉన్నారంట. ఐదు వేల మంది పురుషులు కూర్చున్నారు. కూర్చుండబెట్టమని యేసుప్రభు వారు చెప్పారు. నిజంగా బైబిల్ ఒక మాట ఉంది, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. కూర్చుండబెట్టమన్నప్పుడు నిజంగానే కూర్చుండబెట్టారంట. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. ఏం చేశారంట? ఆ రొట్టెల్ని చేపలను తీసుకొచ్చి యేసయ్య చేతిలో పెట్టారంట. ఏం చేశారు? అంద్రయ్య ఏమన్నాడు? అంద్రయ్య ఇక్కడున్న ఒక చిన్న వానిలోని వాని దగ్గర ఐదు రొట్టెలు ఉన్నాయ్యా, రెండు చేపలు ఉన్నాయ్యా అన్నప్పుడు, కానీ ఇవి ఎంతమందికో సరిపోవయ్యా అన్నప్పుడు ప్రభువారు ఏమన్నారు? వాళ్ళందరినీ కూడా వరుసగా కూర్చోబెట్టండి, వాళ్ళందరినీ వరుసగా కూర్చోబెట్టండి అని చెప్పంటే వరుసగా కూర్చోబెట్టిన తర్వాత ఆ ఐదు రొట్టెలు రెండు చేపలను యేసయ్య ఆశీర్వదించారు. ఆశీర్వదించినప్పుడు నిజంగా గొప్ప అద్భుతం అక్కడ జరిగింది. దేవుని చేతిలో మన చిన్న సమస్య అయినా మనకున్న కొద్ది మొత్తాన్ని ప్రభు చేతిలో పెడితే ప్రభు ఆశీర్వదించుతారు. దేవునికి స్తోత్రం. దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించుతాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు యేసయ్య చేతిలో పెడితే యేసయ్య ఏం చేసిందంట? వాటిని ఆశీర్వదించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఎంత ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. ఉన్నదే ఐదు రొట్టెలు రెండు చేపలు, కానీ ఐదు వేల మందికి ఇష్టమైనంత ఇష్టమైనంత. మనం నిజంగానే వంద మందికి భోజనం చేశారనుకోండి, రెండు వందల మంది వచ్చారనుకో, ఇష్టమైనంత పెడతామా? పెట్టలేము. ఎందుకంటే ఏదో చిన్న అసలు కొద్ది కొద్దిగా సగం భోజనమే పెట్టగలుగుతాం. కానీ యేసుప్రభు వారు ఏం చేశారంట? ఇష్టమైనంత పెట్టారంట. ఆ ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మందికి, కేవలం పురుషులు మాత్రమే అక్కడ లెక్కించారు. ఐదు వేల మందికి కూడా ఇష్టమైనంత మట్టుకు వడ్డించిన వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తమ శిష్యులతో చెప్పాను. వారు తృప్తిగా తిన్నారంట. తృప్తిగా తినటం అంటే ఏంటి?
కడుపు నిండా భోజనం చేయటం. ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు యేసయ్య చేతిలోకి వచ్చినప్పుడు యేసయ్య బహుగా ఆశీర్వదించారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి పంచిపెట్టినప్పుడు అంట వాళ్ళంట తృప్తిగా భుజించారంట. తృప్తిగా వారి కడుపు నిండా భుజించిన తర్వాత ఆ మిగిలిన ముక్కల్ని ఏం చేశారంట? పోగు చేయుడని తన శిష్యులతో చెప్పాను. నిజంగా నష్టపడనియొద్దు అంటున్నారు. జాగ్రత్తగా నా వైపు వినండి. ఏమంటున్నారు? తర్వాత తినిన తర్వాత, తృప్తిగా తినిన తర్వాత మిగిలిన ముక్కల్ని ఏం చేయాలంట? నష్టపడకుండా మిగిలిన ముక్కలను పోగు చేయడని తన శిష్యులతో చెప్పాను. నిజంగానే మనం అన్నము కుండలకు కుండలు వండి పారేస్తాం కదా, ఎందుకంటే మనకి క్రమం తెలియదు. యేసుప్రభు వారు ఇక్కడ క్రమాన్ని నేర్పుతున్నారు, నష్టపడనియొద్దు. నిజంగా ఆహారం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఉన్నారా లేదా? కానీ యేసుప్రభు వారు ఇక్కడ ఒక మంచి పాఠాన్ని నేర్పుతున్నారు. ఒక రెండు పాఠాలు నేర్పారు ఇక్కడ. వరుసగా కూర్చోవటం. నిజంగా దేవుని మందిరానికి వచ్చినప్పుడు చాలా మందికి వరుస కూర్చోవటం రాదు, కానీ ఇక్కడ ఆ పురుషులందరినీ కూడా ఎలా కూర్చోబెట్టారంట? వరుసగా కూర్చోబెట్టారంట. వరుసగా కూర్చోబెట్టి వారికి భుజించిన తర్వాత, తృప్తిగా భుజించిన తర్వాత నిజంగా అది ఏమైపోయిందంట? ఇంకా ఇంకా మిగిలిన అంట. యేసుప్రభు అంటున్నారు, వాటిని నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడని తన శిష్యులతో చెప్పాను. మనమైతే ఎంతో నష్టం చేస్తుంటాం, మనకి క్రమం లేదు, ఒక పొదుపు లేకుండా మనం ఉన్నదాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటాం అనమాట. అది ధనమే కావచ్చు, ఆహారమే కావచ్చు, ఏదైనా కానీ నిజంగా మన దగ్గర కొంచెమే ఉంటే మనకు కావలసిందంతా మనం కొనుక్కుంటా ఉంటాం, అప్పులు పాలవుతాం చివరిగా. కాబట్టి ఇక్కడ ఒక మంచి పాఠం ఏంటంటే నష్టపోనియొద్దు. మనం ఏది కూడా నష్టపరుచుకోవద్దు. మన ధనాన్నే కావచ్చు, మన మనకున్న ఆహారమే కావచ్చు, ఏదైనా కానీ మనం నష్టపరుచుకోకూడదని దేవుడు మంచి పాఠాన్ని నేర్పుతున్నారు ఇక్కడ. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. ఆ ఐదు యవల రొట్టెలే వాటిని పోగు చేస్తే ఎన్ని గంపలైనాయి అంట? మిగిలిన తిన్నాగా మిగిలిన పన్నెండు గంపలు మిగిలిన అంట. ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియను చూసి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొన్రి. ఏమనుకున్నారంట? ఈయనే అని చెప్పుకున్నారంట. రాజుగా చేయుటకు వారు వచ్చి తను బలవంతంగా పట్టుకొనబోచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. యేసు ప్రభు వారు ఏం చేశారు? ప్రజలందరూ కూడా ఆయన అభిమానాన్ని పొందుకున్నారు. పొందుకొని ఏమనుకుంటున్నారు తెలుసు? వాళ్ళ మనసులో అనుకుంటున్నారట, ఖచ్చితంగా ఈయన మనం రాజుగా చేసుకోవాలి, ఈయన మనకు రాజుగా ఉంటే మనకి ఏ కొరత ఉండదు, కాబట్టి ఈయన మనం రాజుగా చేసుకోవాలి అని వారి మనసులో అనుకున్నదే యేసయ్యకి అర్థమైంది. యేసయ్య ఏమనుకుంటున్నాడు ఇక్కడ? రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవుచున్నారని యేసు ఎరిగి, వారు అన్నారా రాజుగా ఉండమని? కానీ మనసులో అనుకున్నారంట, ఇంత మంచివాడు మనకు రాజుగా ఉండాలని చెప్పని అనుకుంటే రాజుగా ఉండటానికి ఆయన రాలేదు, రాజభోజనం భుజించడానికి ఆయన రాలేదు, దాసుడుగా ఉండటానికి వచ్చాడు, ప్రాణం ఇయ్యటానికి వచ్చారు, కానీ ప్రాణాలు తీయటానికి రాలేదు. యేసయ్య ఎందుకు వచ్చారు?
అనేకులకు ప్రతిగా ప్రాణం ఇయ్యటానికి, తన ప్రాణాన్ని బలిగా ఇవ్వటానికి లోకానికి వచ్చారు. ఆయన పని ఆయనకి తెలుసు, కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు? మాకు రాజుగా ఉంటే బాగుండు అని ఆశపడుతున్న సందర్భంలో వారి మనసులో ఉన్న మన మర్మాలను ఎరిగి యేసుప్రభు ఏమంటున్నారు? తన్ను బలవంతంగా పట్టుకొనబోచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళిపోయెను. వెళ్ళిపోయిన హృదయ రహస్యాలు ఎరిగి ఉన్న దేవుడు నీ నా సమస్యలు ప్రభు చేతిలో పెట్టినప్పుడు ప్రభు ఆశీర్వదించే దేవుడు. నిజంగా ఎంత గొప్ప మంచి సంగతులు ఎవరు నేర్పుతారండి? ఎంత మంచి సంగతులు బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. ఎంత విలువైన మాటల్ని దూరం చేసుకునే పరిస్థితులు ఏ ఒక్కళ్ళు కూడా ఉండకూడదు. చదువు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా బైబిల్ చదివినప్పుడు, బైబిల్లో మనం బైబిల్ చదువుతుంటే బైబిల్ మనల్ని చదివిద్ది, మనకు అనేక మర్మాలు తెలియజేస్తుంది అనమాట. కాబట్టి నిజంగా ఇక్కడ ఫస్ట్గా మొదటిగా మనం చెప్పుకున్నట్లుగా సూచక్రియల కోసం మనం ప్రభు దగ్గరికి రావద్దు, అద్భుతాల కోసం రావద్దు. కానీ దేనికోసం రావాలి? మన ఆత్మను రక్షించుకోవటం కోసం ప్రభువుని వెంబడించే వాళ్ళంగా ఉండాలని చెప్పని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.